Hello everyone, welcome back to our channel Daily Drifts with Anshu. ఈరోజు నైట్ వీడియో షూట్ చేశాను అనమాట. నిన్నటి వీడియో ఇది, అది ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. అండ్ నైట్ అరౌండ్ టైం వచ్చేసి చాలా లేట్ అయింది. అసలు ఈ రోజు అయితే ఎలాంటి క్లీనింగ్ లేదు. బట్ ఏమో ఎందుకో నాకు టైం పాస్ అవ్వక నేను నైట్ టైం అయితే క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. హాల్ మాత్రం క్లీన్ చేశాను ఈరోజు. చాలా మెస్సీ ఉంది. ఎలా ఉంది, నేను ఎలా క్లీన్ చేశాను ఏంటన్నదంతా మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక్కడ ఇప్పుడు టైం చూస్తే అరౌండ్ 11, 12, 11 అయ్యిందనమాట. 11:15 అలా అవుతా ఉంది టైమ్. అండ్ ఇప్పుడైతే నేను క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఇక్కడ మా పాప చైర్స్ అవన్నీ ఇంకా ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. సో అవన్నీ మొత్తం అన్నీ క్లియర్గా ఫస్ట్ అయితే నేను టీవీ అయితే పెట్టుకున్నాను. ఏదన్నా వర్క్ చేస్తున్నప్పుడు ఒక్కలమే ఉన్నాము అన్న ఫీలింగ్ లేకుండా ఏదన్నా మనకు నచ్చింది ఏదన్నా టీవీలో పెట్టుకుని నేనైతే ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటాను. టీవీ లేకపోతే ఒకవేళ ఫోన్ ఛార్జ్ ఉంటే కనుక ఖచ్చితంగా ఫోన్లో అయితే ఏదో ఒక వీడియో ప్లే చేసుకుంటా ఉంచుకుని నేను నా పని నేను చేసుకుంటాను. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి నాకు రెండు ఫోన్లు ఛార్జింగ్ లేవు సరిగ్గా. ఒకటేమో అరౌండ్ 10 ఎంతో ఉంది. ఇందాక మీరు టైం చూశారు కదా, ఆ ఫోన్లోనేమో 15 are 16 ఎంతో ఉంది ఛార్జింగ్. సో అందుకనేసి ఇంకా టీవీలో అయితే పెట్టాను. నేను టీవీ పెట్టడం కూడా చాలా తక్కువ. ఇక్కడ మీకు ఒక్కటి నేను చదువుతూ ఉంటే నాకు కనిపించింది బ్లాక్ బీడ్స్. ఇది నేను హార్డ్లీ 2 టైమ్స్ ఏమో పెట్టుకున్నాను. పెట్టుకుంటే అవి కలర్ అనేది డాలర్ మాత్రం షేడ్ అయింది. చైన్ అంతా కలర్ బాగానే ఉంది, బట్ డాలర్కి వచ్చేసి కలర్ అయితే చేంజ్ అయింది. నేను అది కూడా వీడియో షూట్ చేశాను. నేను యాక్చువల్లీ అది పోస్ట్ చేసేసానేమో అనుకుని ఇప్పుడు ఇక్కడ వీడియోలో అయితే చూపించాను. బట్ నేను ఇంకా వీడియో పోస్ట్ చేయలేదు. ఆల్రెడీ షూట్ చేసి అరౌండ్ 1 మంత్ పైన అవుతుంది. బట్ ఇంకా ఎడిటింగ్ చేయాల్సిన వీడియోస్ చాలా ఉన్నాయని ఇప్పుడు అయితే అనుకున్నాను. ఇప్పుడు అర్థమైంది నాకు ఇంకా వీడియోస్ ఎడిట్ చేయాల్సినవి, పోస్ట్ చేయాల్సినవి చాలా ఉన్నాయని. అండ్ చూస్తున్నారు కదా, నా చేతికి బ్యాంగిల్స్ అప్పుడప్పుడు ఉంటాయి, అప్పుడప్పుడు ఉండవు. ఉండకపోవడానికి కారణం ఏమిటి అంటే నేను ఎక్కువ పెళ్లి గాజులు ఎక్కువ వేసుకోవడానికి ఇష్టపడతాను. నాకు గాజుల్లో నాకు అవే ఎక్కువ ఇష్టం అనమాట. సో అవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ర్యాండమ్ కలర్స్ ఉంటాయి. నాకు అవి అస్సలు నచ్చవు. అది ఎవరి పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది, అందరికీ ఒకటే నచ్చాలని ఏం లేదు కదా. సో నాకైతే అస్సలు అవి నచ్చవు. ఓన్లీ పెళ్లి గాజులు మాత్రం వేసుకుంటాను. అవి నేను వేసుకుంటున్నప్పుడు అంశు కావాలి అని అడుగుతుంది. అది అడిగినప్పుడు మరి అది పగిలిపోతే దాన్ని గుచ్చుకుంటాయని చెప్పేసి నేనైతే అది అడిగినప్పుడల్లా తీసి దాస్తూ ఉంటాను. మళ్ళీ అది లేనప్పుడు వేసుకుంటాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, టీవీ ఎప్పుడు నేను పైన వరకు తుడుస్తాను, అంతా బాగానే ఉంటుంది. బట్ ఇప్పుడు కింద నుంచి చూస్తుంటుంటే కిందనంతా చాలా మరకలు మరకల కింద ఉన్నాయి. సో మ్యాక్సిమం ఏదన్నా సరే కాలిన్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాను ఎక్కువ. సో ఇక్కడ కూడా అలానే డీప్ క్లీనింగ్ చేస్తున్నాను ఇంక ఈరోజు అయితే.
రోజు పై పైన క్లీన్ చేస్తుంటుంటే నాకేమో ఎప్పుడు చూసినా సరే అది మెస్సీగానే అనిపిస్తుంది. అందుకని ఈరోజు అయితే కొంచెం డీప్గా క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి క్లాత్స్ ఎప్పుడు అలాగే ఉంటాయి, అది మా పాపవి. అండ్ టీవీ యూనిట్ అయితే క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ పక్కన వాష్ బేసిన్ దగ్గర ఇదంతా క్లీన్ చేయాలి. మొత్తం పైన క్లీన్ చేశాను నేను. అరౌండ్ పైన క్లీన్ చేసింది ఇంక నేను వీడియో షూట్ చేయలేదు. అదైతే ఈవినింగే క్లీన్ చేశాను పైన అంతా. అది క్లీన్ చేసేసి దేనికి అది అరేంజ్ చేసి పెట్టేశాను. అండ్ ఇప్పుడు కిందనైతే క్లీన్ చేస్తున్నాను. ఆ పైన వచ్చిన స్టఫ్ అంతా అంటే ఎక్స్పైర్ అయిపోయినవి, ఇంకా వేస్టేజ్ మొత్తం అంతా డీక్లటర్ చేసేసి అవన్నీ అయితే కిందన పెట్టేశాను. ఇంకా ఇప్పుడు కిందన అంతా క్లీన్ చేయాలి. మొత్తం అవసరం లేనివి అవన్నీ తీసేసి ఫస్ట్ అయితే వాల్ పేపర్, అది వెనకతల మీకు కనిపిస్తుంది అంతా వాల్ పేపర్, అదంతా క్లీన్ చేసేసాను. అండ్ ఇప్పుడు అంశు బర్త్డే అయితే వస్తుంది కదా, సో నాకు చాలా పార్సిల్స్ అయితే ఓపెనింగ్ పార్సిల్స్ చాలా ఉన్నాయి. వీడియో తీయాలి అన్నట్టుగా నేను ఏది ఓపెన్ చేయలేదు. యాక్చువల్గా ఇంతకుముందు ఏ పార్సిల్ వచ్చినా సరే వెంటనే ఓపెన్ చేసేసేదాన్ని ఛానల్ స్టార్ట్ చేయక ముందర అయితే. బట్ ఇప్పుడైతే ఛానల్ ఉంది కదా, సో మీ అందరికీ ఖచ్చితంగా అవి షేర్ చేయాలి అన్నట్టు ఎన్ని పార్సిల్స్ వచ్చినా సరే అవన్నీ అలా పక్కన అట్టు పెట్టి ఉంచుతున్నాను. అవన్నీ ఒకసారి షూట్ చేసి అవన్నీ ఎడిట్ చేసి మెల్లిమెల్లిగా అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇది డైలీ నీడ్స్ ఉంటాయి కదా, రోజు వాడాల్సినవి, అవి మాత్రం ఇందులో పెడదామని చెప్పి ఇది ఇక్కడ పెట్టుకున్నాను. బట్ మెల్లిమెల్లిగా చూసారు కదా ఎంత చెత్త చేరిందో అక్కడికి. అవన్నీ పనికొచ్చేవే, బట్ అక్కడ ఉండాల్సినవి కాదు, వేటి ప్లేస్లో అవి లేవన్నమాట, అన్నీ అందులోనే ఉన్నాయి. ఫస్ట్ అదంతా తీసేసి మొత్తం అక్కడ ఆ ప్లేస్ అంతా క్లీన్ చేస్తున్నాను. చేసేసి అండ్ ఇది కూడా క్లీన్ చేసేసాను, ఆ బాక్స్ కూడా. అవి సెట్ ఆఫ్ 2 నేను మీషోలోనే పర్చేస్ చేశాను. దాని రివ్యూ కూడా నేను తొందరలో పోస్ట్ చేస్తాను. నాకైతే బాగా అనిపించింది. ఇంకా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. నాకు ఎందుకో ఈ కలర్ అయితే ఏ హౌస్కి షిఫ్ట్ అయినా సరే బాగుంటుంది అనిపించింది. అండ్ ఇక్కడ ఇప్పుడు వచ్చేసి నేను రెగ్యులర్గా క్లిప్ ఏదో ఒకటి క్లచ్ పెడతా ఉంటాను కదా, అదైతే కంపల్సరీ ఉండాలి. సో 2 క్లచ్లు అయితే పెట్టాను. అండ్ లిప్ బామ్, అంటే lip balm cum lip tint, lipstick అన్నీ కలిపి అనమాట. అది రబ్బర్ బ్యాండ్ అండ్ అలానే నెయిల్ కటర్, ఇక్కడ నా స్టిక్కర్స్, అంచు బొట్టు, అండ్ నేను సింధూరం పెట్టుకుంటాను కదా నుదుటిలో, ఆ స్టిక్ కూడా, మ్యాట్ స్టిక్ కూడా అందులోనే పెట్టేసుకున్నాను. అండ్ ఆ పక్కకు వచ్చేసి పౌడర్, ఇంకా కోమ్స్ అవన్నీ కూడా అక్కడ పెట్టేశాను అనమాట. ఇక్కడ నా హెయిర్ సిరమ్, ఎప్పుడు హెడ్ బాత్ చేసినా ఖచ్చితంగా హెయిర్ సిరమ్ యూస్ చేస్తాను కదా. అండ్ నా రబ్బర్ బ్యాండ్ ప్లేస్లోనే అంశు రబ్బర్ బ్యాండ్స్ కూడా పెట్టేశాను అదనమాట. ఇవి మాత్రం రోజు రెగ్యులర్గా మేము యూస్ చేసేవి. అండ్ నెయిల్ కటర్ ఎందుకు రెగ్యులర్గా అంటే ఓపెనర్ కూడా దానికే ఉంటుంది కాబట్టి అది కూడా రెగ్యులర్గా కావాలి కదా అని చెప్పి అది కూడా అక్కడే పెట్టాను. అండ్ నేను రీసెంట్గా నెయిల్ కటర్ ఓపెనర్తో ఉన్నది పర్చేస్ చేద్దామని చెప్పి చాలా వెతికాను. ఏమో ప్రెసెంట్ ఇప్పుడు రీసెంట్ వస్తున్న నెయిల్ కటర్స్కి ఓపెనర్స్ రావట్లేదు ఏమో మరి తెలియదు, కానీ నాకైతే అసలు ఎక్కడా కనిపించలేదు. సో పాతదే ఇంకా వాడుతున్నాము. అండ్ ఇక్కడ నేను ఎక్కువ ఫోన్ మొబైల్ బాక్సెస్ ఉంటాయి కదా, వాటిల్ని ఆర్గనైజర్స్ కింద యూజ్ చేస్తాను. సో బయట నుంచి ఏవి పర్చేస్ చేయకుండా ఎక్స్ట్రాగా ఇవైతే చాలా స్ట్రాంగ్ ఉంటాయి మొబైల్ బాక్సెస్. సో వాటిని అయితే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నాది శాంసంగ్ బాక్స్ తీసుకున్నాను. అందులో కిందన పైన రెండు బాక్సుల్లోకి ఒక దాంట్లోకి అన్ని నెయిల్ పాలిష్లు అయితే అరేంజ్ చేస్తున్నాను. అండ్ ఇంకొక దాంట్లోకి ఆల్ లిప్స్టిక్ షేడ్స్ అని అరేంజ్ చేస్తున్నాను. లిప్స్టిక్ షేడ్స్ అవన్నీ ఆ బ్యాగ్ మొత్తం నేను కాకినాడలో వదిలేసినట్టున్నాను అనమాట. సో అందుకని ఇక్కడ నాకు లిప్స్టిక్ షేడ్స్ చాలా తక్కువ కనబడుతున్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్, నేను ఏ ఊరు వెళ్ళినా సరే ఖచ్చితంగా ఒక ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే తెచ్చుకుంటాను. అలానే ఊటీ వెళ్ళినప్పుడు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తెచ్చుకున్నాను. అన్నీ కలుపుకున్న ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అయితే ఒకటైతే సరిపోతుంది కదా అని తెచ్చుకొచ్చాను. బట్ అదైతే మా పాప విరగ్గొట్టేసింది. సో ఒక పీస్ అయితే దొరికింది హౌస్ షిఫ్టింగ్ అప్పుడు, ఇంకొకటి కూడా కనిపించింది. బట్ అది మరి తీసుకొచ్చారో లేకపోతే అక్కడ పాడేశారో అన్నది నేను చూడలేదు. అండ్ ఇక్కడ నెయిల్ పాలిష్లు అయితే ఒక దాంట్లో అరేంజ్ చేసేసి, ఆల్రెడీ నేను నిన్న ఈవినింగ్ సదిరిన వాటిల్లో నెయిల్ పాలిష్లు కొన్ని కనిపిస్తే పెట్టాను. అండ్ అవి కూడా తీసుకొచ్చి ఇందులోనే పెట్టేస్తున్నాను. మొత్తం నెయిల్ రిమూవర్ అండ్ నెయిల్ పాలిష్లు అన్నీ కలిపి ఒక బాక్స్లో అయితే సెట్ చేసేసాను. మిగతా వాటిల్లో లిప్స్టిక్స్ అన్నమాట. ఎప్పుడన్నా రెగ్యులర్గా అరేంజ్ చేసుకోకపోయినా వీక్ అంతా వాడినవన్నీ కలిపి అటు ఇటు పెట్టినవన్నీ కలిపేసి మనం వీక్లీ వన్స్ ఇలా సదురుకుంటే నీట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా ఎక్కడో అక్కడ ఉంటాయి. అండ్ ఇక్కడ అవసరం కంటే అవసరం లేనివే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే ఎక్స్పైర్ అయిపోయినవి అవి. మేము ఈ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇంత క్లియర్గా సదరలేదు ఏ రోజు, అలా ఏదో ఒకటి ఏదో ఒకటి పని అయిపోతుంది. సో ఈ రోజు అయితే ఖచ్చితంగా డీక్లటర్ చేయాలని అయితే ఫిక్స్ అయ్యాను. ఇప్పుడు ఇందులో వేస్తున్నవంతా కూడా ట్రాషే అనమాట అంతా. అండ్ ఇవన్నీ క్లియర్ చేసేసిన తర్వాత టైం అరౌండ్ 12 అవుతా ఉంది ఇప్పుడు టైం అయితే. ఇంకా ఇందులో మా పాప టాయ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది. మా పాప పేపర్లు, కార్డ్బోర్డు ఇలాంటివి తింటా ఉంటుంది అనమాట. సో కానీ మ్యాక్సిమం కనిపించకుండానే చేస్తాను. ఎప్పుడన్నా పొరపాటున కనిపించిందా సైలెంట్గా ఉంది ఇంట్లో అంటే కనుక ఏదో మూల పేపర్ తింటుందని అర్థం. దాన్ని పైకా అంటారంట. అది సమ్ కాల్షియం డెఫిషియన్సీ లేదా ఐరన్ డెఫిషియన్సీ వల్ల పైకా అన్నది వస్తుందంట, పిల్లల్లో ఎక్కువ కనిపిస్తుందంట. ఈ పైకా ఉన్న వాళ్ళు ఎక్కువ స్లేట్ పెన్సిల్, ఇటుక, ఇసుక, ఇంకా చాక్ పీస్, పేపర్స్ ఇలాంటివి తింటారంట చిన్నపిల్లలు. సో అందులో మా పాప పేపర్లు తింటది. కాల్షియం డెఫిషియన్సీ అయితే ఉండే ఛాన్స్ లేదు, ఎందుకంటే పాలు అవి బాగా తాగుతుంది మా పాప, పాలంటే చాలా ఇష్టం దానికి. మేబీ ఉంటే ఐరన్ డెఫిషియన్సీ ఏమైనా ఉందేమో. ఈసారి హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా డాక్టర్కి అయితే చెప్పాలి. ఫస్ట్ అసలు పేపర్ తింటుందని డాక్టర్కి ఏం చెప్తాము అని అనిపించింది. బట్ అసలు ఎందుకు తింటుంది ఏంటన్నది నేను గూగుల్లో అట్లా సెర్చ్ చేస్తే నాకు తెలిసింది, పైకా ఉన్న వాళ్ళ పిల్లల్లో ఎక్కువ ఇలా నాన్ ఫుడ్ ఐటమ్స్ని ఎక్కువ తినాలి అని అనిపిస్తుంది అంట. అంటే ఫుడ్ కాదు అన్న ఐటమ్స్ని వాళ్ళు ఎక్కువ ఇష్టంగా తినాలి అని అనుకుంటూ ఉంటారంట.
సో ఈసారి ఖచ్చితంగా అయితే మర్చిపోకుండా డాక్టర్కి కూడా ఒక మాట చెప్పి దానికి ఏమన్నా సిరప్ కానీ లేదా ఐరన్ డెఫిషియన్సీకి సిరప్స్ అవి ఉంటాయి కదా, అవి ఏమన్నా యూజ్ చేయాలి. మ్యాక్సిమం ఇక్కడైతే అంతా అరేంజ్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా షింక్ వాష్ బేసిన్ ఒకటి క్లీన్ చేసేస్తే కడిగేసి ఇంకా ఇక్కడితో ఆల్మోస్ట్ ఆల్ అయిపోయిందనమాట. అంతే, ఈ రెండు దగ్గరనే మాకు ఎక్కువ చెత్త అన్నది చేరుతూ ఉంటుంది. అంటే వాటి ప్లేసుల్లో కాకుండా ఇంకా అనవసరమైన ప్లేసుల్లో ఉండాల్సినవన్నీ అక్కడే ఉంటాయి ఎక్కువ. అండ్ ఇంత పని చేసిన తర్వాత కాసేపు రిలాక్సేషన్ టైం అయితే కావాలి, ఆబ్వియస్లీ అందరికీ కావాలి, అందులో నాకు ఇంకా ఎక్కువ కావాలి. సో పని అయితే చేశాను. ఇంకా నాకు నిద్ర వస్తున్నట్టు అయితే అనిపించలేదు, బట్ టైం అయితే అయ్యింది కదా, సో తప్పకుండా పడుకోవాలి. మళ్ళీ రేపు మార్నింగ్ లేచి మళ్ళీ రేపు మార్నింగ్ రొటీన్ అంతా యాజ్ యూజువల్గా ఉంటుంది కదా. సో కాసేపు అంటే ఒక హార్డ్లీ ఒక 5 మినిట్స్ చూసానమ్మా టైమ్, 5 మినిట్స్ చూసాను ఫోన్. ఇంకా ఫోన్ చూసిన తర్వాత ఇంకా పడుకోవాలి కదా అన్నట్టుగా ఇంకా ఫోన్ అయితే ఆఫ్ చేసేసాను అనమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీకు వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా అన్నది నాకైతే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం చూసారు కదా, 12 కరెక్ట్గా 12 అయిందనమాట. సో పడుకోవాలి. బాయ్.